ఈ మాట గొప్ప గుర్తుపెట్టుకోవాలండి. సనాతన ధర్మంలో అర్థకామాలు నిరసించలేదు. కొందరు ఏమంటారంటే యవ్వనంలో అంత అర్థకామాలు చూసుకోవాలి, అది దడి దాటిపోయిన తర్వాత ధర్మం గురించి ఆలోచించాలి. చాలా తప్పు. యవ్వనం ప్రారంభంక ముందు నుంచి, బ్రతుకు మొదలైన దగ్గర నుంచి, నువ్వు బుద్ధి ఆలోచించడం మొదలైన నుంచి మొదట ఆలోచించవలసిన ధర్మం, అటు తర్వాత అర్థకామాలు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇప్పుడు ప్రాధాన్యాలు ఎలా మారిపోయాయంటే ఇష్టానుసారం అర్థకామాలు అనుభవించడం, తర్వాత ధర్మం గురించి ఆలోచించడం. ఎందుకంటే ఆలోచించడం ఆచరించడానికి అప్పుడు ఎలాగూ కుదరదు. ఇంకా మోక్షమా? ధర్మమే లేనివాడు మోక్షం ఏంటండి? అర్ధకామాలు లేకపోయినా మోక్షం ఉంటుంది, కానీ ధర్మం లేనప్పుడు మోక్షం ఉండదు. అందుకే మొదటి ప్రారంభమైన ధర్మ పురుషార్థం మోక్షం కోసం, అది చాలా ప్రధానమైనది ఇక్కడ. అయితే మోక్షం గురించి ఆలోచించకుండా అర్ధకామాల గురించే ధర్మం వినియోగిస్తే ఈ లోకంలో ఆ లోకంలో సుఖాలు వచ్చి మళ్ళీ కిందకు వస్తాం, కానీ మోక్షం రాదు. ఇది బాగా ఆలోచించవలసిన అవసరం. అందుకే ధర్మ ప్రాధాన్యం మోక్షం కోసం ఇవ్వగలిగితే వాళ్ళు మహాత్ములు, యోగులైపోతారు. కానీ ధర్మం అనుసరించి అర్ధకామాలు చేస్తే వాళ్ళు ధార్మికులు అవుతారు. ఇంటికి చిన్న తేడా ఉన్నది. ఇవి సూక్ష్మంగా ఆలోచించవలసిన అంశం. ఇలాంటివన్నీ ముందు ఈ కథల ద్వారా గ్రహించిన సంస్కారానికే ఆ తర్వాత వచ్చిన కథలు ముఖ్యం.